Hi, welcome to our channel S R Vlogs. ఇక్కడ Rakhi celebration అండి. ఇక్కడ అసలు హల్దీ ఫంక్షన్ ఇది, కానీ వీళ్ళకి రాఖీ పండుగ ఇలా కలిసి వచ్చింది. మా మరిది గారి మ్యారేజ్ ఇది. పక్కన నిల్చున్నారు చూడండి, అతనే పెళ్లి కొడుకు మా మరిది గారు. కానీ వీళ్ళకి ఇలా రాఖీ పండుగ ఇలా కలిసి వచ్చింది. మా వీళ్ళిద్దరూ మా హస్బెండ్ వాళ్ళ చెల్లెళ్ళు, అంటే మా చిన్న మామయ్య వాళ్ళ పిల్లలు. ఇప్పుడు కడుతుంది మా పెద్ద బావగారికి, తన పక్కనున్న ఆయనే మా మరిది. ఇటు లెఫ్ట్ సైడ్ మా హస్బెండ్. ఇప్పుడు కట్టేది మా హస్బెండ్కి అండి. సరదాగా నవ్వుకుంటూ కడుతున్నారు. మా అత్తయ్య దగ్గరుండి కట్టిస్తున్నారు పిల్లలతో. పక్కన నిల్చొని ఉన్నది మా మరిది గారు. మ్యారేజ్ తనదైతే వీళ్ళు మంచి కట్టేసుకొని ఎంజాయ్ చేస్తున్నారు. తను పక్కన నిల్చొని చూస్తున్నారు. తను వచ్చేసి మా పెద్ద ఆడబిడ్డ కీర్తన. వాళ్ళ వాళ్ళ చిన్న అంటే చిన్న మా మరిది, చిన్న మరిది అనమాట, మా హస్బెండ్ వాళ్ళ తమ్ముడు. ఇటు పక్కన మా చిన్న ఆడబిడ్డ. రాఖీ అయితే కట్టేశారు, స్వీట్స్ పెడుతున్నారు మా మరిది గారికి, చిన్న మరిది గారికి. తర్వాత వచ్చేసి మా బావగారికి పెడుతున్నారు. మా చిన్న ఆడబిడ్డ స్వీట్స్ పెడుతుందన్నమాట. తర్వాత మా హస్బెండ్కి పెడుతున్నారు. రాఖీ అయితే కట్టించుకున్నారు, చూపిస్తున్నారు రాఖీ కట్టించుకున్నామని వాళ్ళ చెల్లెలతో. Thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.